సబ్స్క్రైబ్. పోలీస్ అభ్యర్థులందరికీ శుభవార్త అండి. అలాగే కానిస్టేబుల్ అభ్యర్థులందరికీ గ్రేస్ మార్కులు వేయాలంటూ మనకి రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవైన జరిగిన పోలీస్ కానిస్టేబుల్ రాత పరీక్ష రాత పరీక్ష అభ్యర్థులకు న్యాయపరమైన సమస్యలు తొలగించి ఐదు గ్రేస్ మార్కులు వేయాలని కోరుతూ మంగళగిరిలో ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ గారు తదితరులు హోంమంత్రి వంగలపూడి అనితను కలిసి వినతిపత్రం అందజేశారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న అన్ని ఉద్యోగాలను త్వరలోనే నోటిఫికేషన్ ఇచ్చి ఏపీపీఎస్సి, ఏపీడిఎస్సి ఉద్యోగ వయోపరిమితి నలభై ఏడు సంవత్సరాలకు పెంచాలని, అలాగే త్వరలోనే జాబ్ క్యాలెండర్ విడుదల చేయడంతో పాటు తో పాటు అకాడమిక్ పుస్తకాలను ఉచితంగా అభ్యర్థులకు ఇవ్వాలని హేమంత్ కోరారు. ఈ కార్యక్రమంలో కె శివప్రసాద్, ఎడ్ల లక్ష్మణరావు, షేక్ అబ్దుల్ తదితరులు పాల్గొన్నారు. కాబట్టి ఫ్రెండ్స్, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి ఒక స్పష్టత వచ్చింది. ఈ గ్రేస్ మార్కులు గురించి ఐదు మార్కులు కలపంటూ గత సంవత్సరం నుండి కోర్టులో పెండింగ్లు ఉన్నాయి. దానికి సంబంధించి సమస్య త్వరగా తీరుతుందని అనుకోవచ్చు. అలాగే నోటిఫికేషన్ కానిస్టేబుల్ అభ్యర్థులకి ఈవెంట్స్ డేట్ కూడా రావచ్చు. అలాగే మనం ఇంకొక విషయం తెలుసుకునేది ఏంటంటే నోటిఫికేషన్ ఇచ్చే దాంట్లో ఏపీపీఎస్సి, డిఎస్సికి సంబంధించి న్యూ నోటిఫికేషన్ రావచ్చు. అలాగే జాబ్ క్యాలెండర్ మీద ఫోకస్ చేశారు. దీన్ని బట్టి నెక్స్ట్ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కల్లా జాబ్ క్యాలెండర్ మీద ఫోకస్ చేశారు. దీన్ని బట్టి రెండు వేల ఇరవై ఐదు కల్లా మన సబ్ ఇన్స్పెక్టర్ సబ్ ఇన్స్పెక్టర్లు అలాగే కానిస్టేబుల్ పోస్టులు కూడా విడుదల అవుతాయని మనకు జాబ్ క్యాలెండర్ మీద ఫోకస్ చేస్తున్నారు. దీన్ని బట్టి మనము జాబ్ క్యాలె ఈ జాబ్ క్యాలెండర్లో మరొక పోలీసు నోటిఫికేషన్ కూడా రాబోతుందని స్పష్టత వచ్చింది. Thank you for watching అండి.